ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రమైన పుట్టపర్తిలో సత్యసాయిబాబా తొంభై తొమ్మిదవ జన్మదిన వేడుకల సందర్భంగా వేణుగోపాల్ స్వామి రథోత్సవం కార్యక్రమం జరిపారు. ఈ సందర్భంగా పురవీధులను అందంగా అలంకరించారు. ముందుగా సత్యసాయి ట్రస్టీ రత్నాకర్, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి రథాన్ని సత్యమ్మ దేవాలయం నుంచి గోపురం గేటు వరకు లాగారు. భక్తులు భక్తి శ్రద్ధలతో గోపురం గేటు నుంచి సత్యమ్మ దేవాలయం వరకు రథాన్ని లాగారు. చిన్నారులు నృత్య ప్రదర్శనలు చేస్తూ స్వామివారి రథాన్ని అనుసరించారు. ఈ కార్యక్రమంలో కోలాటాలు, భజనలు చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేశ విదేశాల నుంచి వచ్చిన సత్యసాయి బాబా భక్తులు పాల్గొన్నారు.